గంగారెడ్డి జిల్లా నార్సింగి పోలీస్ స్టేషన్ వద్ద హీరో రాజ్ తరుణ్ మాజీ ప్రేసిల సృష్టించింది పోలీసులు తమకు న్యాయం చేయడం లేదని పోలీస్ స్టేషన్ ముందు చనిపోతానని వాపోయింది నిన్న రాత్రి కూడా కొంతమంది తన ఇంటికి వచ్చి తనపై దాడి చేసే ప్రయత్నం చేశారని లావణ్య ఆరోపించింది మొన్న రాజ్ తరుణ్ అతని తల్లిదండ్రుల మీద ఫిర్యాదు చేస్తే ఇంతవరకు పోలీసులు వారిపై కేసు పెట్టలేదని మండిపడింది పోలీసులు న్యాయం చేయకపోతే పోలీస్ స్టేషన్ లోనే ప్రాణాలు విడిస్తానని లావణ్య హెచ్చరించింది నాకు ప్రాణహాని ఉందని చెప్పినా పోలీసులు న్యాయం చేయడం లేదని లావణ్య చెబుతోంది కాగా హీరో రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారం రోజు రోజుకు ముదుతోంది లావణ్య ఉంటున్న రాజ్ తరుణ్ ఇంటిని ఆమె వదిలి వెళ్లాలంటూ రాజ్ తరుణ్ తల్లిదండ్రులు బుధవారం ఆమెతో వాగ్వాదానికి దిగారు ఈ ఘటనలో దాదాపు పదిహేను మంది తనపై దాడికి దిగారంటూ గురువారం లావణ్య నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది ఒక పేటలోని తన ఇంటి వద్ద జరిగిన గొడవపై లావణ్య నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది రాజ్ తరుణ్ తల్లిదండ్రులు పదిహేను మందితో తనపై దాడి చేసి ఇంటిని స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేశారని ఆమె ఫిర్యాదులో ఆరోపించింది తాను అసలు రాజ్ తరుణ్ తల్లిదండ్రులను టచ్ కూడా చేయలేదని చేశారని ఇంట్లోకి వచ్చి వస్తువులను ధ్వంసం చేశారని ఆరోపించింది తనను ఈడ్చుకుంటూ వెళ్లి ఇబ్బంది పెట్టారంటూ లావణ్య ఈ సందర్భంగా వాపోయింది వాళ్ళు పోలీస్ స్టేషన్ లో ప్రాణాలు వదిలేస్తాను మా ఇంటి మీద మళ్ళీ నిన్న రాత్రి నలుగురు నలుగురు ఆడవాళ్ళు వచ్చారు ప్రతిసారి నేను వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి సహాయం అడగాల్సి వస్తుంది శేఖర్ భాషా అండ్ రాజ్ తరుణ్ ఇద్దరు కలిసి నా మీద ఇంత దాడికి చేస్తున్నారు ఇంత కోర్టులో ఉన్న కేసుని మళ్ళీ నా మీద దాడికి ఎందుకు పాల్పడుతున్నారు ఒక్కొక్క నిమిషం కూడా ప్రాణభయంతో బతకాల్సి వస్తుంది ఇదే నర్సింగ్ పోలీస్ స్టేషన్లో గంట సేపు వెయిట్ చేస్తాను నేను నాకు నేను కంప్లైంట్ చేస్తాను అక్నాలజ్మెంట్ ఇచ్చారు ఇప్పటివరకు చర్యలు తీసుకోలేదు ఇంకా నా ప్రాణం పోయాక తీసుకుంటారా ఇప్పుడు నాకు వీళ్ళు రెస్పాండ్ ఇవ్వకపోతే నేను సిపి ఆఫీస్ సిపి గారిని నెల్లి కలుస్తాను దయచేసి మీరు రావాలి నాకు మీడియా సపోర్ట్ తప్ప ఏ సపోర్టు లేదు పోలీసులు కూడా నాకు నాకు నన్ను సేవ్ చేయట్లేదు ఫిజికల్ గా దాడి జరుగుతుంది నా పైన వచ్చారండి నలుగురు వచ్చి మా మా ఇంట్లోకి రావడానికి ప్రయత్నించారు మా డాడీ ఒక ని బలవంతంగా బయటికి పంపించడం జరిగింది ప్రాణాలు వదిలేస్తానండి ఇంకా వాళ్ళు ఎవరో చంపే బదులు ఎలాగో చంపేస్తారు చంపుతారు అని ఇక్కడే ప్రాణాలు వదిలేస్తాను రావట్లేదు రావట్లేదండి శేఖర్ భాష చేసి మనుషుల్ని పంపిస్తున్నారు వాళ్ళు ఏం కేర్ టేకర్స్ అండి గుండెల్లో ఉన్నారు కేర్ టేకర్ ఒక మనిషిని పెట్టి రానివ్వద్దు సరే సరే వృద్ధులకి రావాలి ప్లీజ్ తర్వాత అంటే నేను లాస్ట్ వన్ ఇయర్ ని ప్రొలాంగ్ చేసుకుంటూ వస్తున్నాను సర్వైవల్ మాకే ఖచ్చితంగా ఉంది ఇంట్రెస్ట్ ఎక్కడి నుంచి కట్టేది రాస్తారని లేపని పరిస్థితిలో ఇంట్రెస్ట్ కట్టలేమండి ఆగండి ఆగండి అని నేను ఏదో కప్పు పెట్టుకుంటూ వస్తున్నాను మీడియాలో అంతా గొడవ చూసిన తర్వాత వాళ్ళు ఆగలిక టూ డేస్ టైం ఇచ్చారు ఇవ్వలేనండి టూ డేస్ కాదు నా కల తాకటి పెట్టిన నేను డబ్బులు ఇప్పుడు తీసుకురాలేను అన్నాను తీసుకురాని పక్షంలో వన్ వీక్లో వచ్చి చేసుకుంటాం అన్నారు పది రోజులైనా గడివివ్వండి అన్నాను లేదు నిన్నటి నుంచి కౌంట్ చేసి వన్ వీక్ తీసుకుంటాం తీసుకుంటామన్నారు దట్ మీన్స్ సిక్స్ డేస్ ప్యాకింగ్ స్టార్ట్ చేశానండి ప్యాకింగ్ స్టార్ట్ చేసేసాను నాకు సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ ఇన్ టూ త్రీ డేస్లో నేను నేను సామాన్లు అన్నా విన్నా షిఫ్ట్ చేసుకుంటాను రాజు వాళ్ళ పేరెంట్స్ని కూడా అడగడం జరిగింది మీకు ఏమైనా సామాన్లు అని రాజ్తో మాట్లాడి చెప్తామన్నారు ఏం జరుగుతున్నా సరే పేరెంట్స్ కి కానీ ఇంట్లో ఉన్న కేర్ టేకర్ రవితేజాకి కానీ ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది అనగా నేను ఈ స్టెప్ తీసుకుంటున్నానని చెప్పడం జరుగుతుంది చెప్పకుండా అయితే ఇది చేసేది లేదండి రాసిన వల్ల అటాక్ అట్టా గిటార్లు అయితే నేను చేయలేను చెప్పడం జరుగుతుంది అండ్ సామాన్లు అందరికీ కూడా సిక్స్ అయిపోతాయి కాబట్టి హౌస్ తీసే హండర్ చేయడం మాత్రం నేను చేసి వెళ్ళిపోతాను ఇన్వెస్టిగేషన్ సార్ సార్ నీకు లవ్వలేదు అన్నారు ఈవినింగ్ పంపిస్తామన్నారు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తామన్నారు ఏదైతే అటాక్ జరిగిందో దానికి కావాల్సిన సంబంధించిన సీసీటీవీ తీపించండి తీపించడాన్ని రిక్వెస్ట్ చేసాము సార్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తామని చెప్పారు అండ్ నా పైన మళ్ళీ నిన్న రాత్రి జరిగిన దాడి గురించి కూడా ఎంక్వైరీ చేస్తామని చెప్పారు దీంట్లోనే యాడ్ చేశారు వాళ్ళ డీటెయిల్స్ తీసుకుంటున్నామని చెప్పారు మొన్న ఎవరైతే దుండగులు అటాక్ అయ్యారో వాళ్ళందరూ డీటెయిల్స్ కూడా తీసుకున్నారు అండ్ వీటన్నిటికీ మోటివ్ ఎవరు ఎవరు ప్రధానంగా వీళ్ళందరినీ పంపించారు అది శేఖర్ భాష పంపించాడా శేఖర్ భాష త్రూగా రాస్తారని పంపించాడు ఇంకా వాళ్ళ ఇన్వెస్టిగేషన్లోనే తెలాలి నన్ను అయితే బతకనివ్వకుండా ప్రతి నిమిషం భయంలో పెట్టి చేస్తున్నారు పోలీసులు అండగానే నేను నమ్ముకొని వచ్చాను ఇన్వెస్టిగేషన్ స్లో ప్రాసెస్లో ఉంది అన్న దగ్గర కొంచెం బట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ లేకపోవడంతో జరగలేదు వాళ్ళు ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పారు మెయిన్ మోటివ్ ప్రాపర్టీ కోసమేనండి ఇప్పుడు వన్ ఇయర్ నుంచి మరి నేను ఉన్నాను రాజు వెళ్ళిపోయి వన్ ఇయర్ నుంచి సైలెంట్ గా ఉండి ఉండి నేను సారీ చెప్పిన తర్వాత దాన్ని అవకాశంగా తీసుకొని అతను బుద్ధి చూపించాడనే చెప్పొచ్చు అండ్ అండ్ ప్రధానంగా ఇప్పుడు మళ్ళీ నేను రావడానికి కారణం ఏంటంటే శేఖర్ భాష అది ఏ ఒక్కరు కూడా మీరు అడగట్లేదు మీడియా మిత్రులు మీరన్నా అడగాలి అని కోరుకుంటున్నాను విక్టిమ్ కి సంబంధించిన ఐడెంటిటీ రివీల్ చేయ చేయకూడదు అలాంటిది త్రీ సెవెంటీ సిక్స్ కేసు ఒకటి తీసుకొచ్చి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ అన్న తీసుకొచ్చి రిలీజ్ చేస్తున్నారు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంటే జడ్జికి కి మధ్యలో జరిగే ఒక ప్రైవేట్ స్టేట్మెంట్ అది ఆ స్టేట్మెంట్ని తీసుకొచ్చి పబ్లిక్ లో పెడుతున్నారు నేను దాని మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను సిఐ గారు కోర్టుకి వేయమన్నారు మేము మండే కోర్టుకి వేస్తున్నాము ఆ ఎవిడెన్స్ అయితే కోర్టు నుంచి వచ్చిన కాపీ అది కోర్టు నుంచి వచ్చిన కాపీ శేఖర్ భాష చేస్తున్నందుకు శేఖర్ భాష పైన చర్యలు తీసుకోవాలని మేము కోర్టుని కోరుతున్నాం ఇంకోటి సో ఆ మినిస్టర్ గారి తాలూకా దగ్గర మేము ఏపీ మినిస్టర్ తెలంగాణ మినిస్టర్ అండి వాళ్ళ దగ్గర నుంచి మేము మనీ అప్పు తీసుకోవడం జరిగింది టోటల్ ఫిఫ్టీ ఫైవ్ తీసుకున్నాము ఫోర్ ఇయర్స్ అవుతుంది తీసుకొని నేను రాజ్ తీసుకున్నాము అండ్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మేము ఇంట్రెస్ట్ పే చేయట్లేదు మాకున్న గొడవల వల్ల టైం అడుగుతూ వచ్చాను నిన్న జరిగిన గొడవల వల్ల నిన్న సాయంత్రం నాకు కాల్ చేశారు రాజుకు కాల్ చేస్తున్నారంటే రెస్పాండ్ అవ్వట్లేదు సో టూ డేస్లో మాకు మనీ ఇవ్వాలి అని అడిగారు మనీ ఇవ్వకపోతే వన్ వీక్లో ఆక్యుపై చేస్తామన్నారు సో నేను వచ్చి ఆక్యుపై చేసుకోమని చెప్పాను నా హ్యాండ్ ఓవర్లో ఉన్నప్పుడే నేను వాళ్ళకి హౌస్ ఇవ్వడం అనేది జరుగుతుంది నేను హౌస్ వెకేట్ చేస్తాను కానీ రాజధాని నాకు ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చినా సరే హౌస్ డాక్యుమెంట్స్ కానీ హౌస్ రాజధానికి హ్యాండ్ ఓవర్ చేయొద్దు అని నేను కోరుతాను ఎందుకంటే అందులో నా నా వాటా కూడా ఉంది కదా ఏంటి అని మా కోర్టు వరకు హౌస్ అయితే ఇంకా నాకు కానీ రాజుకి కానీ జరగదు మధ్యలో మేము ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతుంది ఎందుకు రాజు రావాలి తరుణ్ వచ్చిన తర్వాత మా మమ్మీ డాడీ కూడా ఉంటారు అని చెప్పి రావాలి ప్రాపర్టీ మాది అని చెప్పి పేరెంట్స్ వచ్చారు వాళ్ళ ఇద్దరు ఉంటే నేను యాక్సెప్ట్ చేసేదాన్ని కానీ రావడం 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 దాడి చేసుకుంటూ వచ్చారు దాడి వల్ల నేను చాలాసేపు రానివ్వలేదు బట్ ఎండ్ ఆఫ్ ది డే మళ్ళీ మా ఆంటీ అంకులే కాబట్టి మేము మాట్లాడుకున్నాము ఒక కనెక్షన్ మళ్ళీ నాకు ఆంటీకి ఏర్పడింది తిట్టుకున్నా సరే నాకైతే వాళ్ళ మీద ఎవరి మీద కోపం ఉండదు నేను ఫైవ్ ఫైవ్ సిక్స్ డేస్ లో వీక్ లో ఆక్యుపై చేసుకుంటారు అక్యుపై చేసినప్పుడు అందరికీ తెలుస్తుంది ఇప్పుడే నేను చెప్పదలుచుకోలేదు వాళ్ళని ర్యాక్ కూడా చేయదలుచుకోలేదు అండ్ మంత్రి తాలూకా వాళ్ళు కాకపోతే ఇప్పించిన దానికి నేను ఉండడంతో మధ్యలో నేను ఉన్నాను నా హ్యాండ్ ఓవర్ మీద హౌస్ ఆక్యుపై అన్నది తీసుకుంటారు మంత్రి ఫేసింగ్ నుంచి బట్ తీసుకున్నది మేము మంత్రిగా తాలూకా నుంచి మేము చిన్నప్పటి నుంచి మేము వా గవర్నమెంట్ ని వాళ్ళ పార్టీనే ఓట్లు వేయడం జరుగుతుంది మాకు ఇప్పుడు ఇప్పుడు ఏమన్నా రాస్తారని ఒకసారి రాజు ఏం టచ్లోకి రావట్లేదండి రాడు కూడా రాజ్ తరుణ్ శేఖర్ భాష వీళ్ళందరూ చాలా బిజీగా ఎంతసేపటికి నన్ను హిమిలేట్ చేయాలి నా పరువు తీయాలి నన్ను చంపేయాలనే చూస్తున్నారు మరి ఏం చేయబోతారో కూడా నాకు తెలియదు బట్ ఇప్పుడు వారం వరకు అయితే నాకు నేను నాకు ప్రొటెక్షన్ కావాలని అడిగాను హౌస్ హ్యాండ్ చేసే వరకైతే అట్లీస్ట్ నేను ఉండాలి కదా హౌస్ హ్యాండ్ చేసే చేసి నేను రాజ్ తీసుకున్న పెట్స్ అయినా సరే నేను అయినా సరే వదిలేను నా పెట్స్ని నేను తీసుకెళ్తాను నేనే పెంచుకున్నాను పిల్లల్లాగా ఇంకా నా దగ్గరే ఉంటాయి హౌస్ అయితే నాకు కాదు రాజ్కి కాదు మా కేసు తేలే వరకు ఎవరి దగ్గర అయితే మేము తీసుకున్నామో ల్యాండ్ ఓవర్ చేసుకుంటారు నాకు ఇష్టం లేదండి అందులో రాజు చెక్స్ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ రెండు చెక్స్ వేశారు ఇప్పుడు రాజు పైన సివిల్ అండ్ క్రిమినల్ కేసెస్ కూడా వాళ్ళు కూడా వేయబోతున్నారు ఎందుకంటే చెక్స్ బౌన్స్ అయిందంట అండ్ మా మాకు ఇప్పుడు కోటి రూపాయల వరకు ఇంటి మీదే ఉందండి ఇన్ని రోజులు మేము చెప్పలేదు పర్సనల్ విషయం కాబట్టి ఎందుకు పరుగుపోతుందని చెప్పలేదు ఈ రోజున వాళ్ళు మా ఇల్లు అని వచ్చి చెప్పారు కాబట్టి కోటి రూపాయలు పది సంవత్సరాల ముందు కోటి రూపాయలు కొన్న ఇల్లు ఇది కడితే మరి పది సంవత్సరాల నుంచి వాళ్ళు కోటి రూపాయలు తీసుకున్న అప్పటికి మరి ఎన్ని కోట్లు ఇప్పుడు రాష్ట్ర నుంచి బయటకు కడతాడో నేను చూస్తాను ఇప్పుడు రాజుకి అగెన్స్ట్గా నేను ఫైట్ చేస్తాను ఆ కోటి రూపాయలకి ఇన్ని రోజులు తీసుకున్న వడ్డీ కూడా నేను కట్టిస్తాను ప్రతిదానికి నోట్స్ ఉన్నాయి ప్రామిసరీ నోట్స్ ఉన్నాయి రాస్తారు చెక్స్ ఉన్నాయి రాస్తారు వాళ్ళ పేరెంట్స్ చెక్స్ ఉన్నాయి రాజలక్ష్మి గారు కానివ్వండి బసవరాజ్ గారి గారు కానివ్వండి అందరు చెక్స్ ఉన్నాయి వాళ్ళందరి పైన ఇప్పుడు చెక్ బౌన్సెస్ కేసెస్ కూడా వేస్తున్నారు మండే నుంచి రాస్తారు రాస్తారు పేరెంట్స్ పైన చెక్ బౌన్సెస్ కేసెస్ అన్ని రిజిస్టర్ అవుతాయి లక్షలు ఇవ్వాల్సి వచ్చింది సినిమా చేస్తానని అడ్వాన్స్ తీసుకున్నారు సో రాస్తారు ని అప్రోచ్ అయ్యి వాళ్ళు డబ్బులు కట్టాలి అని అని అన్నప్పుడు రాస్తారు మీకు డబ్బులు లేవు అప్పుడు అప్పుడు అతను పాతిక లక్షలు కట్టాలి అన్నప్పుడు మంత్రి తాలూకా దగ్గర నుంచి ఇమిడియేట్ గా తీసుకోవడమే ఏ బట్ రాస్తారని తెలుసు ఎందుకంటే సంతకాలు పెట్టింది అతని ఆ ఫుడే విట్ లో సంతకాలు పెట్టి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ట్వంటీ ఇయర్ లో తీసుకుంటారు 21 సమక్షంలోనే తీసుకున్నాము అంటే మంత్రి అండి సో అవునండి ఆ సమక్షంలోనే తీసుకున్నాము మొత్తం ఫిఫ్టీ ఫైవ్ లాక్స్ అయింది దానికి ఇంట్రెస్ట్ మరి టూ ఇయర్స్ నుంచి ఇప్పుడు ఇంట్రెస్ట్ కట్టినా సరే నేనైతే హౌస్ రాస్తాను అయితే ఇవ్వనివ్వను ఎందుకంటే నా నా పరిస్థితి ఏంటి అన్నది నా కేసు తేలే వరకు అయితే ఇవ్వనివ్వను నేను తిరిగి వాళ్ళని కోరింది అదే నాకు నేను ఆడపిల్లగా ఇంకా మరి నాకు నాకు ప్రభుత్వమే న్యాయం చేయాలి కోర్టులో కేసు ఉంది కాబట్టి నేను సేఫ్గా కూడా ఉండాలి కాబట్టి ఇక మీదట నేను ఎక్కడ ఉండబోతున్నాను ఏంటి అన్నది నేను నేను ప్రైవేట్గా ఉంచుకోవాలి కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాను హౌస్ వాళ్ళు ఆక్యుపై చేసుకుంటారు అండ్ పావని పోల్వాడలో విల్లా నెంబర్ థర్టీన్ లావణ్య ఇల్లు కాదు రాస్తారు ఇల్లు కాదు ఇల్లు ఇప్పుడు అదే అండి ఇప్పుడు ఎవరైతే అప్పు తీసుకున్నామో వాళ్ళే రిజిస్టర్ డాక్యుమెంట్ రాజధాని పేరు మీద ఉన్నప్పటికీ దాంట్లో మేము గడువులోపు కట్టనప్పుడు ఆక్యుపై చేసుకోవచ్చు అనే కండిషన్ అప్లైస్ లో కూడా రాజధాను సైన్ చేయడం జరిగింది సో ఇప్పుడు వాళ్ళు తీసుకున్నప్పుడు మరి వాళ్ళపై వాళ్ళకే చెందుతుందండి